హలో ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఒక అతి ముఖ్యమైన విషయం గురించి చెప్పబోతున్నాను. అదేంటో శ్రద్ధగా వినండి. వీడియో చివరి దాకా వాచ్ చేయండి. ఇది మన ఆరోగ్యానికి సంబంధించిన విషయం, చాలా అత్యవసరమైన విషయం, అందరూ తెలుసుకోవాల్సిన విషయం. మన ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, ప్రతి ఒక్కరు, వృద్ధాప్యం వచ్చిన వారు ప్రతి ఒక్కరూ ఈ ఆరోగ్య సూత్రాన్ని గురించి తెలుసుకోవాల్సింది. ఎందుకంటే నేటి రోజుల్లో మనం ఎక్కువగా గుండె జబ్బుల గురించి వింటూ ఉన్నాం. ఒకప్పుడైతే గుండె జబ్బులు అనేవి ఒక వయసు దాటిన వారికి మాత్రమే వచ్చేవి. నేడు చిన్న వయసు వాళ్ళకు కూడా గుండె జబ్బులు వచ్చి హఠాత్తుగా మరణిస్తూ ఉన్నారు. మరి దీనికి నివారణ ఉపాయం లేదా? ఖచ్చితంగా ఉందని చెప్తున్నాయి మన ఆధునిక వైద్య పరిశోధనలు. అదేమిటి అంటే, గుండె జబ్బుల్ని నివారించాలంటే మన రోజువారు తినే ఆహారంలో కొద్దిగా మార్పులు చేసుకున్నట్లయితే చాలా సునాయాసంగా మనం గుండె జబ్బుల నుంచి చాలా దూరంగా ఉండొచ్చని చెప్తున్నారు. అదేంటంటే, మనం ప్రతిరోజు కూడా జంక్ ఫుడ్ అనేది ఈ రోజుల్లో ఎక్కువైపోయింది. అలాగే మనం వండి తింటున్నాం ఆహారాన్ని, దానివల్ల అందులో ఉండే పోషక విలువలు, యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి పూర్తిగా నశించిపోతున్నాయి. అలా కాకుండా ప్రతిరోజు మనము పచ్చి కూరగాయలు అంటే సలాడ్ రూపంలో, అలాగే పండ్ల రూపంలో కనుక మనం ఆహారం అనేది కనీసం ఒక పూటైనా తీసుకోగలిగితే అసలు గుండె జబ్బులు అనేవి మన దరి చేరనే చేరవు అని చెప్తున్నారు ప్రకృతి శాస్త్ర నిపుణులు. ఇదెలా సాధ్యము అంటే, మనం తీసుకునే పచ్చి కూరగాయలు, పండ్లల్లో, పచ్చి ఆకుకూరల్లో కూడా వీటిల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల ఏమవుతుందంటే, మన గుండె నాళాల్లో ఏదైతే మనకి అడ్డు తగలడం వల్ల మనము గుండె జబ్బులకు గురవుతున్నామో అదంతా కూడా మన గుండె నాళాల్లో అడ్డుపడే దాన్నే మనం బ్యాడ్ కొలెస్ట్రాల్ అని చెప్తూ ఉంటాము. అదంతా కూడా మనం తీసుకునే పచ్చి కూరగాయలు, పండ్లు, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ వీటి వల్ల అదంతా కూడా మన గుండె నాళాల్లో ఉన్న ఫ్యాట్ అంతా కూడా కరిగించబడుతుందట. అలా కరిగించబడడం వల్ల మన గుండె ఆరోగ్యం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మన గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని ఆధునిక వైద్య శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. ఇది మనం పాటించడంతో పాటు మన శ్రేయోభిలాషులకు కూడా తెలియజేయడం ద్వారా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. మరి మీ శ్రేయోభిలాషులకి, మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends.